Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.
చిరు /ప్రాయంలోనే చిన్నారి సమాజ సేవ, నిత్యం మొక్కలు నాటుతున్న చిన్నారి విశ్వామిత్ర చౌహాన్. Nivas news Kothagudem. గత రెండు సంవత్సరాలుగా ప్రతిరోజు మొక్కలు నాటుతూ అందరి దృష్టిని ఆకర్షిస్తూ పర్యావరణ పరిరక్షణ కొరకు వాతావరణం సమతుల్యం, అడవులు నీటి శాతం పెంచడం కోసం తన వంతు బాధ్యతగా సమాజ శ్రేయస్సు కోసం కృషి చేస్తున్న తన తండ్రి సహకారంతో ప్రకృతి మిత్ర ఫౌండేషన్ స్థాపించి తన సొంత ఖర్చులతో మొక్కలను కొనుగోలు చేస్తూ నిత్యం మొక్కలు నాటడం విశ్వామిత్ర చౌహాన్ మొదలుపెట్టారు. సమాజ సేవ చేస్తూ ఎందరికో ఆదర్శంగా నిలుస్తున్న చిన్నారి విశ్వామిత్ర చౌహాన్ అభినందనీయుడు. ఇప్పటికే మంత్రులకు, ఎమ్మెల్యేలకు, జిల్లా కలెక్టర్, ఎస్పీలకు, జిల్లా అధికారులకు మొక్కలు అందించారు. ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేయాలని స్థానికులు, జిల్లాలోని పలువురు ప్రముఖులు అభినందనలు తెలుపుతున్నారు.
నింగి నేల మనలను కలిపేసేలా సృష్టి రహస్యపు విశ్వాకృతికి అంకురార్పణం జరిగెనేమో అలా. లోయలు దాటితే శిఖరాలు, శిఖరాలను తాకితే విజయాలు. లోయలు దాటితే శిఖరాలు, శిఖరాలను తాకితే విజయాలు. ఆ విధి రాసిన కావ్యాలే మన జీవన గమనపు సూత్రాలు. నింగికి నిచ్చెన వేసే దమ్ము నీలో నాలో దాగున్న, మనమేసే అడుగును మోసే శక్తి మన్నుకే ఉన్నదిగా, అది మహిమాన్వితమేగా. మహిమాన్వితమేగా. ఓ దరియారారో, ఓ తరియరే దరియారే దర దరియారే రర రరియారా, ఓ దరియారారో. పక్షుల కిలకిల రాగాలకు, ఆ పచ్చని కొమ్మల నాట్యాలకు, పసిపాపల ముసి ముసి నవ్వులకు ఫ్యాషన్ ఉండదుగా. ప్రపంచానికి ప్రకృతి నేర్పిన పాఠం ఒకటేగా, తన సంతకంతో లిఖించిన అద్భుత వింతలలో మనమంతా ఒకటేగా.